నియోజకవర్గంలో ఒక 10 ఎకరాల పొలాన్ని దుండగులు నరికివేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు గౌరవ ఎస్పీ గారిని కలవడానికి వివిధ మండలాల్లో ఉన్న సంఘీయులందరూ ఇక్కడికి రావడం జరిగింది. వారితో పాటు వారందరూ ఏదైతే ప్రాబ్లంతో ఉన్నారో ఆ ప్రాబ్లం చెప్పి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక్కడ జరిగిన విధానం ఏంటంటే, కానవరంలో వంకా మల్లిబాబు అతని తోటని 10 ఎకరాల తోటని ధ్వంసం చేశారని ఆయన ఆరోపణ. అయితే దీని మీద ఇతని గతంలో రకరకాల కోర్టుల్లో ఈ విషయం రన్ అవుతుంది. అందరు పొలాలు ఉండగా నీ తోటే వారు ఎందుకు నరికారని మేం కానీ మా సంఘ పెద్దలు కానీ ఆయన్ని అడగడం జరిగింది. ఆయన దగ్గర ఉన్న ఆధారాలు పట్టుకురాని చెప్పితే విత్ డాక్యుమెంట్స్తో సుద్దాగా వాళ్ళ కోర్టులో ఈయనకి ఏ విధమైన స్టేలు ఇచ్చారో, ఇతనికి ఏ విధమైన హక్కు ఉందో అది డాక్యుమెంట్తో సుద్దాగా ఈ రాజానగరం మండలం ఉన్న ప్రతి గౌడ్ శెట్టిబలిజ సంఘాలకి, శ్రీశయన ఏత అన్ని సంఘాలకి కూడా ఈయన డాక్యుమెంట్ సబ్మిట్ చేశారు. దాని మీద మా పెద్దలు కూడా ఒకరిద్దరు ఊళ్ళో లేకపోవడం వల్ల ఇది నిన్నటికి నిన్నే అనుకున్న విషయం. దీంట్లో విషయం ఏంటంటే, ఆర్ఎస్ నెంబర్ 298 7E 2 ఎకరాల 60 సెంట్లు, అలాగే ఆర్ఎస్ నెంబర్ 298/8 అందులో ఎకరం 75 సెంట్లు, అలాగే రెండో ఆర్ఎస్ నెంబర్లో 298 దాంట్లో బై 6లో ఎకరం, అలాగే ఒక దాంట్లో 38 సెంట్లు. ఈ వంక సురేంద్ర కుమార్ అని ఒక ఆయన పేరుని, అలాగే వంక మల్లిబాబు అనే పేరున, వీళ్ళిద్దరి పేరున టోటల్గా 4.75 సెంట్లు భూమి వీళ్ళ స్వాధీనంలో ఉన్నారు. డాక్యుమెంట్స్లో కానీ ఆన్లైన్లో కానీ వీళ్ళు ఉన్నారని లిఖితపూర్వకంగా మాకు అడ్వకేట్ నుంచి మాకు ఆయన పూర్తి స్థాయిలో ఇది ఎస్పీ గారి దగ్గర తేల్చవలసిన విషయం అని ఆ లాయర్లు కూడా చెప్పడం జరిగింది. దాని విధంగా మేము ఇక్కడికి రావడం, అలాగే దీని పరిధిలో ఉన్న విషయాలు ఏంటంటే సుమారు 2/12/2022లో FIR number 588/2022, 324, అలాగే 334, ఇలాగా 4-5 కేసులు ఎఫ్ఐఆర్ నెంబర్లతో నమోదై ఉన్నాయి. అలాగే 31/10/2023 ఎఫ్ఐఆర్ నెంబరు 223 223లో 447, 307, 379, 334 ఇలాగా పలు అంశాల్లో కేసులు నమోదై ఉన్నాయి వీళ్ళ పేరున. అలాగే నాలుగో కేసు 20వ తారీఖు 6వ నెల 2025, FIR number 246 2025, 324, 339, 351 ఈ కేసులు ఈ సెక్షన్లో నమోదై ఉన్నాయి. అలాగే ఐదో కేసులో ఈ కేసు కూడా 26/10/2020, దీంట్లో FIR number 786 2020, 447, 506, 334 ఈ సెక్షన్లు ఈ సంవత్సరంలో ఈ డేట్లో నమోదై ఉన్నాయి. అలాగే రీసెంట్గా 21/2021 దీంట్లో కూడా 64 FIR number 64 2021, 457, 380, 435
సార్, ముఖ్యంగా మెయిన్ డిమాండ్స్ ఏంటంటే ఇప్పుడు ఎవరి మీద ఉన్నాయో చెప్పలేదండి.
ఇటువంటి కేసులు గత ప్రభుత్వంలో నమోదై ఉన్నాయి.
మీరు ఎవరి మీద ఉన్నాయో చెప్పలేదండి ఈ సెక్షన్లు.
ఈ నమోదై ఉన్నాయి. ఈ కేసులు ఎవరైతే దౌర్జన్యం చేశారో ఒక్కసారి ఆస్తి నష్టం జరిగింది. అక్కడ కోర్టులో స్టేలు ఉన్నాయి. స్టేలు ఉన్నప్పటికీ కూడా ఇవాళ అక్కడున్న ఒక వ్యక్తిని కొట్టడం, ఎస్సీల కుర్రోళ్ళని కూడా కొట్టడం జరిగింది. అది కంప్లైంట్ ఇచ్చారు, దాని మీద కూడా యాక్షన్ తీసుకున్నారు. జరుగుతున్న పరిణామాలన్నీ వరుసగా చూస్తుంటే ఇప్పుడు సార్కి ఎస్పీ గారిని, గౌరవ ఎస్పీ గారికి ఒక రిక్వెస్ట్ చేసాం, వేరిని వాళ్ళని కూడా కూర్చోబెట్టి ఈ పరిధిలో చేయండి అని మేమంటే మాకు కరెక్ట్గా అర్థమయ్యేలాగా ఒక బదులు ఇచ్చారు. మేము ఆ విషయాన్ని చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఈ పంచాయతీలు ఇక్కడ తేలం, ఇక్కడ చెయ్యం. ఇదే వేరే ప్రభుత్వంలో అయితే బహుశా ఎస్పీ గారి దగ్గర నుంచి వేరే రెస్పాన్స్ వచ్చినేమో మాకు.
ఆయన స్పష్టంగా ఇది పోలీస్ స్టేషన్, నా పరిధిలో ఇది చేయం అని చెప్పడం మాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే గతంలో చూసాం పోలీసు వారిని ఏ విధంగా అరాచకాల లైన్లోకి పంపించారో. ఇవాళ బలులైన వాళ్ళు పెద్ద పెద్ద ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఇటువంటి కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి రకరకాలుగా వెళ్ళారు. అదే కోర్టు ధిక్కరణ కేసు ఈ విషయాల్లో వీళ్ళు చాలా ఉల్లంఘించారు. మరి ఏదైతే ఇంజక్షన్ ఆర్డరు బహుశా 2002 నుంచి దాదాపు 6-7 సంవత్సరాల నుంచి అక్కడ ఇంజక్షన్ ఆర్డర్లో ఉన్న భూమి మీదకి వెళ్ళి అర్ధరాత్రి కాడ 200 మంది పడి నరికారని సందర్భాలు ఉన్నాయి. ఇది ఎవరు చేశారు ఏంటి అనేది మల్లిబాబు గారు వివరిస్తారు. అలాగే స్టేషన్లో కూడా ఈరోజు మాకు మొన్న జరిగిన దాని మీదట ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేశారని మాకు తెలిసింది. గత ప్రభుత్వంలో జరిగిన కేసులన్నీ కూడా దేని మీద ఎఫ్ఐఆర్ లేదు, ఎఫ్ఐఆర్ వేశారు, ఎంక్వైరీ లేదు, షార్ట్ షీట్లు లేవు. ఇది పక్కా. ఆ సమాచారం మేము పొందాకే ఎందుకింత నిర్లక్ష్యంగా అక్కడ ఆ పోలీసు వారు గతంలో ఉన్నారో దానికి కారణాలు కావాలి. ఈ తోట 10 ఎకరాలను నరకడం అంటే ఇది అనంతపురం, రాయలసీమ, కర్నూలు, కడపలో ఉన్న సంస్కృతిని ఇక్కడ తీసుకురావాలని ఒక వాళ్ళకి ఇంకా పాత మైండ్ పోలేదనుకుంటా. కొత్తగా కూటమి ప్రభుత్వం ఏర్పడింది, కూటమి నాయకులు ఉన్నారు. ఎవరైతే ఆ అనంతపురం జిల్లాల్లో ఇటువంటి అరాచకాలు చేశారో వాళ్ళందరికీ కూడా మా ఉమ్మడి కూటమి నాయకులు కోసాలు కదిలిపోయేలాగా ఇచ్చారు. ఇవాళ అక్కడ లేని ఫ్యాక్షన్ ఇక్కడ ప్రవేశపెడితే చూస్తూ ఊరుకోవడానికి ఎవరూ సిద్ధంగా లేరు. ఒకవేళ మీరు తక్కువ అంచనా వేస్తున్నారేమో, బలం బలహీనతలు మీరు ఇంక్లూడింగ్ చేసుకొని జనం మీదకి వస్తున్నారు. ఇది పూర్తి స్థాయిలో పోలీసు వారికి అప్పగించాం. ఇప్పుడు ఎస్పీ గారు కూడా మాకు తృప్తికరమైన విషయాలు మా ఎదురుగుండా ఆయన ఆర్డర్ పాస్ చేసి ఇమీడియట్గా స్టేషన్లో ఎవరైతే ఆ స్టేషన్ పరిధిలో ఎవరైతే ఉన్నారో వారికి ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. తదుపరి విషయాల్లో దీన్ని వేరే రకంగా తీసుకెళ్ళొద్దని ఆ ఊర్లో ఉన్న కమ్యూనిటీ జనాలందరినీ కూడా తెలియపరచమని మా నాయకత్వం మమ్మల్ని పంపించారు. అలాగే ఈ విషయంలో ఆదిరెడ్డి వాసు గారు శాసనసభ్యులు సిటీ, అలాగే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, బుడ్డరమణ గారు, రాజానగరం నియోజకవర్గం ఎవరైతే కూటమి నాయకులు ఉన్నారో వారందరినీ వెంట పెట్టుకొని ఈ కార్యక్రమం అందరికీ కూడా ఈ తెలియపరుస్తాం. ఏది ఏమైనప్పటికీ మీకేమన్నా పరిపూర్ణమైన అవకాశాలు కానీ మీ దగ్గర దస్తావేజులు కానీ ఉంటే మీరు న్యాయ వ్యవస్థకు తెలియపరచండి. అతను న్యాయ పోరాటం చేస్తున్నారు. అలాగే ఇతనేమన్నా మీ మీద ఎప్పుడన్నా దాడులు చేసిన సంఘటనలు ఇతని మీద పోలీస్ స్టేషన్లో మీరు కేసులు ఇచ్చిన దాఖలాలు అయితే లేవు. ఇతని చరిత్ర ఏంటో తెలుసుకోండి. కబ్జాలు చేసేవాడా, భూ కబ్జాలు లాక్కుండేవాడా, ఆ విధానంలో ఉన్న వ్యక్తి, 10 మందికి పెట్టే వ్యక్తి, మరి ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో ఆ ఏరియాలో మడం తిప్పకుండా పనిచేసిన వ్యక్తి. ఇవాళ ఆ వ్యక్తికి అలా ఈ రకంగా జరగడం ఇతను వచ్చి మాకు చెప్పలేదు సుమా, యాక్సిడెంట్గా నాకు ఒక చోట కలిశాడు. అక్కడున్న ప్రజాప్రతినిధులు అందరూ దీని మీద మాకు తెలియపరచడం. నేను ఇంటికి రాగానే రాజానగరం మండలాల్లో ఉన్న సంఘీయులందరూ లైన్గా ఫోన్లు చేయడం కూడా జరిగింది. ఈ సంస్కృతిని ఇక్కడ కూటమి శాసనసభ్యులు సురకత్తులు లాంటి వాళ్ళు ఉన్నారు. దీన్ని ఇక్కడ సాహసం చేయనివ్వరు మిమ్మల్ని. మీరు స్వస్థ చెప్పుకొని మీకు న్యాయపరంగా ఉన్నది న్యాయపోరాటం చేసుకోండి. అతని వల్ల మీకు ఏమన్నా భయభ్రాంతులకి అతన్ని మీరు చేస్తున్నారు తప్ప అతను ఎప్పుడు మీ మీదకి రాలేదు. అలాగే ఎస్పీ గారు ఏ ఏరియాలో అయితే ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయో తగు జాగ్రత్తలు ఆయన తీసుకోమన్నారు. అవి తూచా తప్పకుండా రేపటి నుంచే ఆ కార్యక్రమం మేము చేపడతామని మీడియా మిత్రులందరికీ తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.